గౌరవనీయులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇన్ఛార్జ్ యాదవ్ గారికి, గౌరవ జైపాల్ రెడ్డి గారికి, గౌరవ ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, క్రిస్మస్ పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాం. అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మరి పెద్ద ఎత్తున డబ్బులు కూడా ఖర్చు పెట్టడం జరుగుతున్నది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇక్కడ మేడ్చల్లో 50 చర్చిలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పినారు, ఒక్కొక్క చర్చికు 30,000 చొప్పున ఇచ్చి, అదేవిధంగా ప్రతి ఫంక్షన్ కూడా 2 లక్షలు ఇచ్చి కూడా క్రైస్తవులందరూ కూడా మరి మన దగ్గర మరి దసరా పండుగ జరుపుకుంటాం, మరి రకరకాల మైనార్టీ ముస్లిం పండుగ జరుపుకుంటాం. అన్ని పండుగలకు కూడా మరి పెద్ద మనసుతోటి ప్రభుత్వం కూడా అందరినీ దగ్గర తీసి అందరం కూడా బాగుండాలనే ఉద్దేశంతో అన్ని పండుగలు కూడా చాలా చక్కగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ప్రతి దగ్గర కూడా ప్రభుత్వం చేయడం కూడా జరుగుతున్నది. ఇప్పుడు దాకా పురుషోత్తమరావు గారు చెప్పినారు, చాలా మంచి విషయాలు. మరి పెద్ద మనసుతోటి దేవుడు తప్పు చేసిన వారిని కూడా క్షమిస్తారని చెప్పి చాలా బాగా చెప్పినారు. నిజంగా కూడా మరి దేవుడు మనం ఏదైతే మనకు ఉన్నటువంటి ఏదో బాధలు కానీ ఇబ్బందులు ఏదున్నా కూడా దేవుని దగ్గర ఎందుకు పోతాం, మనం క్షమించని చెప్తాము. రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి కోరికలను కూడా మాకు చేయాలని చెప్పి భగవంతుని కోరుకుంటారు. కాబట్టి మరి అది వారు చెప్పిన దాంట్లో మరి చాలా మనం ఆలోచించి మరి దేవుడు ఏ విధంగా మనకు మరి ఏదో సాయం చేస్తారు, ఏ విధంగా మనం ఆదుకుంటారు అని చెప్పి చెప్పడం చాలా సంతోషం. మరి మీరందరూ కూడా మరి చక్కగా ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం చేసుకుని ముందు వాళ్ళని చెప్పుకుంటూ అందరికీ.